హాయ్ వివర్స్, మనం వచ్చేసి జడ దండ అనేటువంటి పిల్లలు చిత్రానికి రంగులు అనేటువంటి వేయండి. ఈ యొక్క పాఠంలో ఏపీ గవర్నమెంట్ తెలుగు తోట సాధనలోనిది సాధన వచ్చేసి వర్క్ వర్క్షీటు మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ యొక్క చిత్రానికి రంగులు అనేటువంటి వేయండి. ఈ విధంగా బొమ్మను గీసి రంగులు అనేటువంటిది వేయండి. తర్వాత హాయ్ పిల్లలు, ఎవరి దండ వారికి ఇవ్వండి. ఇక్కడ ఇచ్చినటువంటి జా దా అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఆ యొక్క జాకి దాకి మనం వచ్చేసి ఎక్కడున్నాయో వాటికి జత చేయండి. ఈ విధంగా జత చేయండి. తర్వాత ఆ చిత్రాలను చూడండి, పదం అనేటువంటి చదవండి, గళ్ళలో రాయండి. జడ దండ వీటిల్ని పదాలని ఈ యొక్క పెట్టెల్లో రాయండి. సో ఈ విధంగా రాయండి. తర్వాత గళ్ళలో జా దా అక్షరాలను గుర్తించండి. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క రంగు వేయండి. ఇక్కడ జా దా అనేటువంటి అక్షరం వచ్చేసి ఆ యొక్క రంగు అనేటువంటిది వేయండి. తర్వాత చిత్రము పదము జతపరచండి. పంజరం ఎక్కడుంది, జడ ఎక్కడుంది, పూలదండ ఎక్కడుందో మీరు గుర్తించి జతపరచండి. సో ఈ విధంగా జతపరచండి. పిల్లలు దండ అక్షరాలను కలుపుతూ కారుణ్య దండను చేరడానికి దారి చూపండి. ఇక్కడ వచ్చేసి కారుణ్య అనేటువంటి అమ్మాయి, ఇక్కడ దండ అనేటువంటి తెచ్చుకోవాలి అమ్మాయి. ఇక్కడ దండ అనేటువంటి అక్షరాలను దాటుకుంటూ ఆ అమ్మాయికి దారి చూపించండి. ఇక్కడ పూలదండను తీసుకురావాలి. క్రింది పదాల్లో వేరుగా ఉన్నటువంటి పదానికి గోళం చుట్టండి, ఖాళీల్లో రాయండి. జత జడ దంతం దండ పంజరం పంకజం. సో వీటిల్లో వచ్చేసి మనము క్రింది పదాల్లో వేరుగా ఉన్నటువంటి పదానికి గోళం చుట్టి ఖాళీల్లో రాయండి. జడ దండ పంజరం. తర్వాత క్రింది రెండు గళ్ళలోని పదాలను చదవండి. ఒకే రకమైనటువంటి పదాలకు ఒకే రంగు అనేటువంటిది వేయండి. వచ్చేసి ఒకే రకమైనటువంటి పదాలకి ఒకే రంగు అనేటువంటి వేసాము. రాయండి. చుక్కలు కలుపుతూ రాయండి. జడ దంతం. ఇక్కడ జడ దంతం అనేటువంటిది నీట్గా రాయండి. తర్వాత చిత్రాల ఆధారంగా పదాలను రాయండి. ఇక్కడ వచ్చేసి దండ ఉంది. తర్వాత ఇక్కడ ఒక జడ ఉంది. అది ఏంటనేది అర్థం కావడం లేదు. ఈ యొక్క బొమ్మలో వేరుగా ఉన్నటువంటి వాటిని పేర్లు రాయండి. ఒకటి వచ్చేసి దండ, ఒకటి వచ్చేసి జడ. సో వాటిని వచ్చేసి పేర్లు రాయండి. దాసాని పువ్వు గంప ఇచ్చినారు. సో ఇక్కడ దాసాని పువ్వులు ఎక్కువగా ఇచ్చినారు. దండ అనేటువంటిది రాయండి. తర్వాత జడ అనేటువంటిది ఒకటే ఇచ్చినారు కాబట్టి దాన్ని గోళం చుట్టి ఇక్కడ దాంట్లో రాయండి. సో ఈ విధంగా దండ జడ అనేటువంటిది రాయండి. తర్వాత క్రింది అక్షరాలను కలిపి చదవండి, రాయండి. ఇక్కడ వచ్చేసి ఏమి ఇచ్చినారో వాటికి కలిపి వాటిని రాయండి. జలం, జపం, జనం, జగం, దండ, దండం, దంతం, దండగా. సో వీటిని కలిపి రాయండి. తర్వాత ఇక్కడ క్రింది బొమ్మలకు సరైనటువంటి పదాలను కలిపి చదవండి, రాయండి. అమ్మ పాపకు జడ వేస్తున్నది, గురువుకు దండం పెడతాము, ఏనుగు దంతము తెల్లన. సో ఈ విధంగా మనము అక్కడ ఏమొస్తుందో దాన్ని ఆ యొక్క ఖాళీల్లో రాయండి. తర్వాత క్రింది గళ్ళలో దాగి ఉన్నటువంటి వాటికి గోళము చుట్టండి. వీటిలో ఏమేమి దాగున్నాయి? జడ, జయ, జలజ, తల, ఆట అనేటువంటి పదాలు దాగి ఉన్నాయి. వాటిని గుర్తించి చుట్టాము. చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. జడ, దండ, జలజ.